హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని వేడుకుంటూ ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చా. బట్టల షాప్కి వెళ్ళాను కదండి, షార్ట్ వీడియోలో రెండు మూడు పెట్టాను. అన్నీ బట్టలు పెట్టేస్తున్నాను అనుకోకండి, నేను అక్కడ ఏం తీసుకున్నానో ఇప్పుడు మీకు చూపిస్తాను. నేనైతే ఒక మూడు శారీస్ తీసుకున్నాను. ఇది బాతిక్ కాటన్ అంటారు. ఒక్కొక్కటి ఆరు వందల యాభై రూపాయలు పడింది. మూడు మూడు కలర్స్ బాగున్నాయండి, మెత్తగా వేసవకాలం అది కట్టుకోవడానికి బాగుంటుంది. అయినా నేను అప్పుడు ఇప్పుడు అని కాదు, ఎప్పుడు కూడా నేను కాటన్ శారీస్ ఎక్కువ కట్టుకుంటాను. ఫ్యాన్సీ సిల్క్ తక్కువ అండి. అక్కడ ఏం తీసుకున్నానో ఇప్పుడు మీకు చూపించాను కదా. బట్టల షాప్కి వెళ్ళి మూడు శారీస్ తీసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చుద్దని ఆశిస్తున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేస్తారని అనుకుంటున్నానండి. గోల్డ్ షాప్కి వెళ్ళాను, అది కూడా మీకు షార్ట్లో పెట్టాను కదా. ఇప్పుడు అక్కడ ఏం తీసుకున్నాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. మా శ్రావణ మాసం వస్తుంది కదండి, చిన్నది లక్ష్మీదేవి విగ్రహం చిన్నది తీసుకున్నాను గట్టి చేత. అమ్మవారు అయితే చాలా చక్కగా అందంగా బాగుంది విగ్రహం. పూజలో పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో రూపు తీసుకోవాలి. ఇప్పుడైతే గోల్డ్ కొనలేం కదా, అందుకనేసి అమ్మవారిది చిన్న విగ్రహం తీసుకున్నాను. అది వచ్చి ఇరవై ఒక్క గ్రామ్ అండి. రేటు ఎక్కువగానే ఉంది, వెండి కూడాని చాలా రేట్లో ఉంది. మీరు కూడా చూసి ఆనందిస్తారని వీడియో చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండి. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. మా పాప వాళ్ళ ఇంటి దగ్గర బట్టలు ఆరేసుకోవడానికి ఇలా కడతారండి. అక్కడ ప్రతి అపార్ట్మెంట్లోని ఇలా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చుద్దని ఆశిస్తున్నానండి. బాయ్ అండి.